నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, మనీ బ్లాకేజ్ అయ్యింది అనేది సర్వసాధారణంగా ఎదుర్కొనేటటువంటి సమస్యే. చాలా మంది కూడా డబ్బులు అప్పుకిచ్చి అవ్వచ్చు, లేకపోతే రావట్లేదు, మాకు రావాల్సింది మాకు రావట్లేదు అనుకోవచ్చు. గవర్నమెంట్ కి సంబంధించిన ఆ డీల్స్ లో ఉన్న వాళ్ళు అక్కడి నుంచి రావట్లేదని ఇట్లా బ్లాక్ అయి ఉంటాయి. మన డబ్బులు మనకి రాకపోవడం, ఒక్కోసారి టీడీఎస్ డబ్బులు కూడా రావు. <laughs> వచ్చేస్తే బాగుండు వచ్చేస్తే బాగుండు అని వెయిట్ చేస్తున్న కొద్ది అది అలా లేట్ అవుతూ ఉంటుంది. సో ఇట్లా మనీ బ్లాక్ అయ్యి ఉంటే గనక మన డబ్బులు మనకి తిరిగి రావాలి. ఎవరికో ఇచ్చాము, వాడు అబ్స్కాండ్ అయిపోయాడు, మరి తిరిగి రావాలి అని అంటే ఏదైనా పవర్ఫుల్ రెమెడీ ఉందా అక్క, చెప్తారా?
ఉంది పద్మిని. మనీ బ్లాక్ అవ్వడము అని అంటే వేరే వాళ్ళ దగ్గర ఉండిపోవడమే కాదు, మనకి రావాల్సింది టైంకి రాకపోవడం అన్నమాట. ఆ టైంకి రాకపోవడం ఏమవుతుంది, మనం ఏదైతే ఖర్చు పెట్టాలనుకుంటున్నామో దానికోసం మనం అప్పు చేయాల్సి వస్తుంది.
యా,
అది వచ్చినప్పుడు అప్పు తీరుద్దాం అనుకుంటాం, కానీ అది వచ్చేటప్పటికి ఇంకొక సమస్య ఎదురుగా ఉంటుంది, ఆ అప్పు తీరకుండా ఉంటుంది.
ఇంకోటి రెడీగా ఉంటుంది కదా. యా,
ఇలాంటి సమస్యలు ఏవి మనకు ఉండకూడదు కనుక అలాంటి నెగటివిటీస్ అంతా, మనీ బ్లాకేజెస్ అంతా వెళ్ళిపోవాలి. ఇప్పుడు వేరే ఎవరైనా ఇవ్వాలి అంటే కూడా ఒక పర్ఫెక్ట్ రెమెడీ ఉంది. శుక్రుడికి సంబంధించింది కాబట్టి లవంగం చాలా బాగా పనిచేస్తుంది. అందుకే దీపం పెట్టేటప్పుడు శుక్రవారం నాడు ఒక ఎక్స్ట్రా దీపం పెట్టి దాంట్లో 2 లవంగాలు వేసి పెట్టమంటాను నేను. ఎందుకు అనంటే శుక్రుడు బలోపేతం అవుతాడు మన జాతకంలో అని చెప్పి మనకు తెలిసిన విషయం. అలాగే వీనస్ మౌంట్ గురించి కూడా చెప్పా. ఎవరైతే అరచేతుల్లో గనక ఇక్కడ మౌంట్ ఉంటుంది, అక్కడ అత్తరు రాసుకుంటే గనక వీనస్ చాలా బాగా వృద్ధి పొందుతుంది, మంచి రిజల్ట్స్ ఇస్తాడు అని కూడా మనం చెప్పుకున్నాం. అయితే వీనస్కి చాలా ఇష్టమైనవి లవంగాలు కాబట్టి సుగంధ ద్రవ్యాలన్నీ ఆయనే పరిపాలిస్తాడు. అయితే లవంగంకి చాలా ఒక పర్ఫెక్ట్ ఫ్లేవర్ ఉంటుంది. అది ఘాటు అనలేము, కారము అనలేము,
యా, బ్యాలెన్స్డ్ గా ఉంటుంది.
తినగలము. అలాగే
ఎక్సెస్ గా కూడా తినలేం మళ్ళీ అలా మాట్లాడితే కదా. వెరీ బ్యాలెన్స్డ్ ఇది.
అలాగే మీరు చూస్తే గనక చక్కగా పువ్వుని చాలా గట్టిగా నాలుగు వైపులా కూడా చాలా కేర్ఫుల్ గా పట్టుకొని ఉన్నట్టుగా ఉంటుంది, అవునా? సో మన డబ్బును కూడా అలానే సంరక్షిస్తుంది, మనకి ఏదైనా ఎనర్జీని అలానే తీసుకొచ్చి మన చేతుల్లో పెడుతుంది అని గట్టిగా మనం నమ్మాలన్నమాట. మీరు చూస్తే గనక 2 లవంగాలు తీసుకోండి, ఒక చేతిలో 2 లవంగాలు, ఒక చేతిలో 2 లవంగాలు, మొత్తం 4 ఉండాలన్నమాట. ఇక్కడ ఇక్కడ పెట్టుకొని మీరు ఏం చేస్తారంటే చక్కగా ఇట్లా పిడికిలు మూసి మీకు ఎవరైతే డబ్బులు ఇవ్వాలో వాళ్ళ పేరు తలుచుకోండి. ఎక్కడ మీ డబ్బు ఆగిపోయిందో, గవర్నమెంట్లో ఆగిపోయిందా, లేకపోతే గనక వేరే ఎవరన్నా ఇవ్వాలా, లేకపోతే శాలరీ ఆగిపోయిందా, ఇవన్నీ ఏదంటే అది మీరు ఎక్కడి నుంచి డబ్బు రావాలనేది తలుచుకోండి.
యా. ఓకే.
అయితే కొంతమందికి వేరే వాళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది, అలాగే గవర్నమెంట్ నుంచి రావాల్సి ఉంటుంది, లేదు గవర్నమెంట్ నుంచి రావాల్సి ఉంటుంది, శాలరీ రావాల్సి ఉంటుంది, ఇలాంటివి ఉంటాయి. కానీ ఏదైనా ఒక సమస్యను ముందు నేనేం చెప్తానంటే చిన్న అమౌంట్ ఏదైతే ఉందో అది ముందు మేనిఫెస్ట్ చేయండి అని చెప్తాను అనమాట. కాబట్టి అది ఏదైతే మీకు చాలా ఇంపార్టెంటో లేకపోతే చిన్న అమౌంట్ ఉందో ఫస్ట్ అది మేనిఫెస్ట్ చేసుకోండి. ఒక్క అమౌంట్ ఏదైనా మేనిఫెస్ట్ చేసుకోండి, అది మీకు వచ్చేసినట్టుగా, యూనివర్స్ మీకు చాలా హెల్ప్ చేసినట్టుగా ఈ ప్రక్రియలో ఖచ్చితంగా దండం పెట్టుకోండి. మీరు ఏం చెప్తే యూనివర్స్ అది వింటుంది. ప్రకృతి తప్పకుండా విని మీతో మాట్లాడేది కూడా ఉంటుంది మౌనంగా. మనం ఎప్పుడు అంటాం చూడు, మౌనం కూడా ఒక భాష అని అనుకుంటాను నేను, అదే రాశాను కూడా ఒకసారి. కాబట్టి అలా మౌనంగానే సమాధానం చెప్తుంది. అది ఎలా చెప్తుంది అనేది మనం తెలుసుకుందాం. మీరు చక్కగా ఇది పెట్టేసిన తర్వాత చక్కగా వాటిని రెండు పిడికిలు రెండు ఒకేసారి ఇట్లా ఓపెన్ చేసేసి ఒక ప్లేట్లో వేయండి. వేసి ఒక్క కర్పూరం బిళ్ళ దాని మీద ఇట్లా జల్లేసేసి, రెండు అయినా పర్వాలేదు, జల్లి చక్కగా వెలిగించేసేయండి. ఆ కర్పూరాన్ని వెలిగించేసేయండి. ఆ జ్వాలలోనే ఈ లవంగాలు కూడా చక్కగా కాలిపోతాయి అన్నమాట. ఆ యాషెస్ని మీరు యూనివర్స్కి పంపించవచ్చు చక్కగా. ఇదే నేను కోరుకున్నది, నీకు అర్థమై నాకు వెంటనే నాకు డబ్బులు వచ్చేటట్టుగా చూడమని చెప్పచ్చు. లేదు అంటే వాటర్లో కలిపి ఆ వాటర్ చెట్లలో కూడా పోయొచ్చు. మనం ఏదైనా పైకి ఊదినా వాటర్లో వేసినా మనం యూనివర్స్కి పంపిస్తున్నాం మన కోరిక అనేది తప్పకుండా తీరుస్తుంది అని మనం గట్టిగా నమ్మాలి.
ఎప్పుడు చేయమంటారు ఈ ప్రక్రియను?
ఫ్రైడే రోజు చేయొచ్చు, థర్స్డే రోజు చేయొచ్చు, సాటర్డే చేయొచ్చు. ఒక్క మంగళవారం తప్పించి మిగతా ఏ రోజైనా చేయండి.
సమయం అక్క?
సమయం మార్నింగ్ అవర్స్లో చేయండి. మీరు తినక ముందు చేస్తే ఇంకా మంచిది. ఓకే, ఫ్రెష్ అప్ అవ్వాలి ఖచ్చితంగా. స్నానాదికాలన్నీ కంప్లీట్ అయిన తర్వాత పూజ కూడా చేసుకున్న తర్వాత చేయండి.
ఇలా ఎన్నాళ్ళు చేయమంటారు?
ఒక్కసారే
ఒక్కసారేనా?
ఒక్కసారే చేయండి, తప్పకుండా మీకు మీ అమౌంట్ అనేది రిటర్న్ రావడానికి ఒక స్టెప్పింగ్ స్టోన్ అంటారు చూసావా, ఆ స్టెప్పింగ్ స్టోన్ అనేది పడుతుంది అనమాట రిటర్న్ రావడానికి. అయితే మరి ఇప్పుడు ఆ లవంగాలు వేసినప్పుడు మీరు ప్రకృతి మీ మాట వింటుంది అని మీరు ఎలా చెప్పారు, ఎలా నమ్మచ్చు అని అంటే, అయితే ఫ్లోర్ వేద్దామని అనుకున్నాము.
ఎలా నమ్మచ్చు?
సిమెంట్తో వేస్తుంటే అందరికీ తెలిసిన విషయమే కదా, వర్షం పడకూడదు అని అందరికీ తెలుసు. ఎప్పుడో 22వ తారీఖు అనుకున్న పని నిన్న మళ్ళీ మొదలెట్టాం, వర్షం పడట్లేదు అని చెప్పి. అయితే చాలా సందర్భాల్లో అమ్మున్నప్పుడు సంగతి చెప్తున్నా నేను, చాలా సందర్భాల్లో ఎప్పుడైతే మేము వర్షం పడకూడదు అనుకున్నప్పుడు ఆ రోజు చాలా పెద్దగా పడేదన్నమాట. మీకు చెప్పనా ఎందుకు అనుకుంటారు మీరంటే, మాగాయ ముక్కలు ఎండబెట్టడం
రివర్స్లో అయ్యేదా? <laughs>
పచ్చడికి. మా అమ్మ మాగాయ ముక్కలు తీసుకురాగానే వర్షాలు స్టార్ట్ అయ్యేవన్నమాట.
ఆ!
అయితే మేము ఎప్పుడు వద్దనుకుంటే అప్పుడు వర్షం పడుతుంది ఏంటో అని అనుకుంటూనే మనసులో అది ఉందన్నమాట. అయితే ఆ భయం ఉంది కదా, వర్షం స్టార్ట్ అయింది పద్మిని. ఒక 5 నిమిషాలు పడుతుంటే ఇంకా అవాక్ అయిపోయాను నేను. చాలా ఎండ ఉంది, పడదనుకున్నాము, మొదలు పెట్టేశాము, ఎలా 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 అని చాలా భయం అనిపించింది. వెంటనే ఎదురుగుండా చూస్తే దత్తాత్రేయ స్వామి గారు, మాస్టర్ కే గారు, పరమాచార్య గారు ఉంటాయన్నమాట మా ఇంట్లో హాల్లో. వెంటనే 2 చేతులు అయితే ఎక్కడ కూర్చున్నానో అక్కడే 2 చేతులు ఎత్తి దండం పెట్టి, మీకు అందరికీ తెలుసు కదా వర్షం పడితే ఇప్పుడు ప్రాబ్లం అని చెప్పి యూనివర్స్కి దండం పెట్టుకొని, పడకూడదని ఎప్పుడు దండం పెట్టుకోకూడదమ్మా, కానీ పరిస్థితి ఇది అర్థం చేసుకో, నువ్వు కూడా కనిపిస్తోంది కదా అని దండం పెట్టుకున్నా 2 నిమిషాలకి తగ్గిపోయింది పద్మిని వర్షం.
హ్మ్.
చక్కగా ఎండిపోయింది, ఏ ప్రాబ్లం లేకుండా అయిందనమాట.
హ్మ్.
మనం ఎప్పుడైతే మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటామో తప్పకుండా వింటుంది. మేనిఫెస్టేషన్స్ రాకముందు నా జీవితంలో చెప్పాను నేను, ఎప్పుడైతే పడకూడదు వర్షం అనుకుంటామో అప్పుడు పడుతుంది అని చెప్పి.
హ్మ్.
ఇప్పుడు అదే, కానీ చూడు డిఫరెన్స్ ఉంది చూసా, మేనిఫెస్టేషన్లోకి రాక మునుపు, లా ఆఫ్ అట్రాక్షన్ గురించి తెలియక మునుపు, తెలిసిన తర్వాత.
హుహు. డెఫినెట్. హ్మ్.
సో ఇంత డిఫరెన్స్ ఉంటుంది అనమాట లైఫ్లో. <laughs>
<laughs> సో నమ్మి, డెఫినెట్గా నమ్మి త్రికరణ శుద్ధిగా ఇది జరుగుతుంది అనుకున్న నాడు జరుగుతుంది అని చెప్తున్నారు.
జరుగుతుంది, యూనివర్స్ కనెక్ట్ అవుతుంది, తప్పకుండా కనెక్ట్ అవుతుంది. మీరు ఎప్పుడు దండం పెట్టుకోలేదా త్రికరణ శుద్ధిగా అంటే పెట్టుకున్నాం, పెట్టుకోలేదని కాదు, కనెక్షన్ ఉండాలి, యూనివర్స్ తప్పకుండా చేస్తుందని చెప్పాలి, గ్రాటిట్యూడ్ చెప్పగలగాలి.
కనెక్షన్ ఉండాలిగా.
నేను నిన్న వెంటనే మళ్ళీ సారీ కూడా చెప్పాను, ఓపెన్ ఓపెన్ ప్రేయర్ చేసుకున్నాను. ఎందుకంటే వర్షం పడకూడదు అని దండం పెట్టుకోవడం చాలా పొరపాటు అనిపించింది నా మనసుకి.
Definitely definitely.
కానీ అది చాలా అత్యవసరం, ఆ పరిస్థితుల్లో పెట్టుకోవాల్సి వచ్చింది అని నేను ఓపెన్ ఓపెన్ ప్రేయర్ చేసుకున్నాను అనమాట రాత్రి.
Right right.
కానీ వెంటనే ఆగిపోయింది ఏదో, నాకు చాలాసేపు అదే సంతోషంలో ఉన్నాను, నిద్ర కూడా చాలా లేటుగా పట్టింది నాకు. భలే.